ఇంతకుముందు ఉన్న పాత ప్రాసెస్ ప్రకారం వాడు డిఎడ్ బిఎడ్ చేసి ఉంటే DSC పడితే వాడు DSCలో ఉద్యోగం సాధించడానికి అవకాశం ఉండేది. చిన్నప్పటికెళ్ళి మనం అందరం 10th క్లాస్లో ఫస్ట్ డివిజన్, ఇంటర్మీడియట్లో ఫస్ట్ డివిజన్, డిగ్రీలో ఫస్ట్ డివిజన్, పీజీలో ఫస్ట్ డివిజన్, బిఎడ్లో కూడా ఫస్ట్ డివిజన్. ఇన్ని ఫస్ట్ డివిజన్లలో మనం మంచి డిగ్రీలు పట్టాలు పట్టకచ్చుకుంటే టెట్ అనే ఒక అడ్డుగోడ, టెట్ అనే ఒక అడ్డుగోడ మన మధ్యలో దూరిపోయి ఇన్ని పట్టాలు ఇన్ని డిగ్రీలు ఉన్న వాడిని ఫిల్టర్ చేసి ఆపేస్తుంది. అంటే ఒక టెట్ అనేది ప్రామాణికంగా ఒక వ్యక్తిలో ఉన్న సామర్థ్యాన్ని వెలికితీసి ఉత్తమ ఉపాధ్యాయులుగా టెట్ తయారు చేస్తుందంటే దాన్ని నమ్మనే నమ్మను. ఎందుకంటే టెట్ అనేది చాలా గుదిబండలాగా మారిపోయింది. అది పనికి రాని ఒక పరీక్ష అనేది నేనైతే ఖచ్చితంగా చెప్పగలుగుతా. ఎందుకంటే ఇన్ని డిగ్రీలు సంపాదించుకున్నాడు డైరెక్ట్ DSC పడుతూనే ఉద్యోగం సాధిస్తాడు. వాడి దగ్గర ఉన్న సబ్జెక్ట్ను బోధించి పిల్లల్ని, స్కూల్ పిల్లల్ని ఉన్నతమైన పౌరులుగా, ఉన్నతమైన విద్యార్థులుగా తీర్చిదిద్ది దేశానికి మంచి మానవ వనరులు అందించడానికి టీచర్ అనేటోడు దోహదపడతాడు. కానీ టెట్ వచ్చి ఇక్కడ ఆగిపోవడం వలన ఏమైపోతుందంటే కొంతమందికే టీచర్స్ ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయి, కొంతమందికి టీచర్ ఉద్యోగ అవకాశాలు రాక చాలామంది ఎంతో టాలెంట్, ఎంతో టీచింగ్ అనుభవం, ఎంతో టీచింగ్ చేసే స్కిల్స్, ప్రొఫెషనల్ టీచర్ స్కిల్స్ ఉన్నా కూడా అవి అక్కడనే ఆగిపోతున్నాయి టెట్ కారణంగా. వాళ్ళు టెట్ క్వాలిఫై అయిపోతుంటే వాళ్ళలో ఉన్న స్కిల్ అనేది ఇంకా ముందుకెళ్ళిపోయే అవకాశం ఉండేది అని చెప్పేసి చాలామంది బాధపడుతున్నారు. కాబట్టి.